Hi friends, welcome to Laxmisrivlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి టమాటా పాలకూర పప్పు అండి. సో ఈరోజు స్పెషల్ ప్లస్ ఆలూ ఫ్రై కూడా. ఆలూ ఫ్రై రెసిపీ నేను ఆల్రెడీ లింక్ మీకు యూట్యూబ్లో పెట్టాను. లింక్ నేను కింద అటాచ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో నేను క్వాంటిటీ వచ్చేసి పెసరపప్పు, ఎర్ర కందిపప్పు అని తీసుకున్నాను రెండు. సో అది హాఫ్ గ్లాస్, ఇది ఒక హాఫ్ గ్లాస్ అని తీసుకోవచ్చు. లేదంటే నేను వచ్చేసి ఎర్ర కందిపప్పు ఒక 1 గ్లాసు, పెసరపప్పు హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఎప్పుడైనా స్పెషల్గా కొంచెం tasty గా చేసుకోవాలనుకుంటే ఇలా క్వాంటిటీ తీసుకోండి. సో నేను హాఫ్ హాఫ్ గ్లాస్ తీసుకున్న తర్వాత కడిగేసి వాటర్ పోసుకొని నేను కుక్కర్ స్టవ్ మీద పెట్టానండి సిమ్లో. సో నెక్స్ట్ వచ్చేసి అది కొంచెం హీట్ అయ్యేలోపు నేను ఇంగ్రీడియంట్స్ కొన్ని తీసుకున్నాను. లైక్ టమాటో పులుపుని బట్టి నేను వచ్చేసి ఇవి హైబ్రిడ్ టమాటా అండి, ఇక్కడ దొరుకుతాయి మాకు బెంగళూరు సైడ్. కొంచెం పులుపు తక్కువ ఉంటాయి, నాటు టమాటాలు అయితే పులుపు ఎక్కువ ఉంటుంది. సో నేను ఒక 4 లేదా 5 టమాటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చి. నెక్స్ట్ పాలకూర అండి. పాలకూర ఆకులు మాత్రమే యూజ్ చేస్తానండి. ఆకులు విడిగా ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఆకు కాడలు వేస్తాను. సో ఆకులు వేసేసి ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒక 4-5, నెక్స్ట్ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నెక్స్ట్ వచ్చేసి మనం ఆకులు మాత్రం దూసి కడిగేసి పెట్టుకున్న పాలకూర. సో దీన్ని కూడా సన్నగా కట్ చేసేసుకొని ఇలా కాడలు తీసి పక్కన పెట్టేసి సన్నగా కట్ చేసుకొని ఆకులు మాత్రం వేసుకోవాలండి. సో మగ్గుతుంది, ఆకులు వచ్చేసి తొందరగా మగ్గిపోతాయి, కాడలంటే కొంచెం జిగటగా ఉంటాయి. సో ఫ్రైకి బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం గల్లుప్పు, ఒక చిన్న రెమ్మ చింతపండు, పసుపు ఒక హాఫ్ స్పూను. నెక్స్ట్ వచ్చేసి ఇంగువ. నేను వచ్చేసి ఎల్జీ ఇంగువ యూస్ చేస్తానండి. మీరు ఏది అవైలబుల్ ఉంటే ఆ ఇంగువ వాడుకోవచ్చు. సో మొత్తం స్టవ్ మీద పెట్టేసి ఒక హై విజిల్ 2 లేదా 3 కుక్కర్ విజిల్ తీసుకోండి.
విజిల్స్ వచ్చి పూర్తి చల్లారిన తర్వాత
చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. సో చిన్న కుక్కర్, ఈ కుక్కర్ వచ్చేసి నాకు మా అమ్మ మా చిన్నవాడు పుట్టినప్పుడు వాడికి అన్నప్రాసన అయిన తర్వాత అన్నం ఉడకబెట్టడానికి తీసుకొచ్చింది. దీన్ని నేను బాగా పప్పుకి వాటికి బాగా ఉపయోగపెడతానండి. చాలా మంచిగా ఉడుకుతుంది. 2-3 విజిల్స్లోనే పప్పు మెత్తగా అయిపోతుంది. సో దానివల్ల ఎక్కువ శాతం నేను పప్పు ఇందులోనే వేస్తాను. మీరు కూడా చూసారు కదా, ఒక హై విజిల్ 2 విజిల్కి పప్పు ఎంత మంచిగా ఉడికింది అనేది. సో మరీ గట్టిగా లేదు, మరీ లూజ్గా లేదు. దీంట్లో వచ్చేసి నేను వచ్చేసి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం తీసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ కారాన్ని బట్టి వాడుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మంచిగా కలుపుకొని మెదిపిన తర్వాత పోపుకి వచ్చేసి మనం ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి ఒక ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, వెల్లుల్లిపాయలు ఒక 2 వేసి పోపు అంతా మంచిగా సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో వేగిన తర్వాత పోపు వేసుకోవాలి. నెక్స్ట్ ఆలూ ఫ్రైకి వచ్చేసి నేను 3 ఆలుగడ్డలు తీసుకున్నానండి. సో 3 ఆలుగడ్డలు కడిగేసి పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి దాంట్లో ఒక 3 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఉప్పు పసుపు మాత్రం వేసేసి జస్ట్ డైరెక్ట్గా పొటాటోస్ ఫ్రై చేశానండి. సో దగ్గర ఉండేటట్టయితే కనుక హైలో పెట్టేసి ఇట్లా చేసుకోవచ్చు. కొంచెం పనిలో ఉన్నట్టే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్కి ఒకసారి తిప్పుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం వేగిన తర్వాత ఆల్మోస్ట్ 75% వేగిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసేసి మొత్తం కలిపేసుకోవాలండి. సో ఇది పప్పుతో రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, please subscribe my channel, please like, share, subscribe my channel. So నేను రైస్తో వచ్చేసి ఈరోజు lunch పాలకూర టమాటా పప్పు ఆలు ఫ్రై అండి. సో మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కందిపప్పుతో కాకుండా ఇలా రెండు రకాల పెసరపప్పు కందిపప్పు కలిపి చేసి టేస్ట్ చూపించండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. నేను మా ఇంట్లో వచ్చేసి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, పిల్లలకు కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you.